ఉగాది హిందువుల మొదటి పండుగ. ఉగాదితోనే తెలుగువారికి కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. ఉగాది పండుగలను తెలుగు రాష్ట్రాలతో పాటు పలు దక్షిణాదిలోని రాష్ట్రాల ప్రజలు జరుపుకుంటారు. జ్యోతిష శాస్త్రాల ప్రకారం ఉగాది రోజున కొత్త పంచాంగాన్ని ప్రారంభిస్తారు. అయితే ఈ పండుగ ఇంత ప్రాముఖ్యత ఉండడానికి కారణం ఏమిటో తెలుసుకుందాం. యుగాది అనే పదం నుండి ఉగాది వచ్చింది. అంటే సంవత్సరంలో మొదటి రోజు చైత్రశుద్ధ పాడ్యమి రోజున ఉగాది జరుపుకోవడం జరుగుతుంది. నూతన సంవత్సరాలకు నాంది ఉగాది. హిందూ క్యాలెండర్ ప్రకారం ఉగాది పండుగ చైత్రమాస రోజున జరుపుకుంటారు. ఈ పండుగను మరాఠీ, కొంకణిలో గుడిపడ్వాగా పిలుస్తారు. తమిళనాడులో పుత్తండుగా పిలుస్తారు. ఉగాది అంటే కొత్త శకం ప్రారంభం అని అర్థం. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఏడాది శోభకృత సంవత్సరంగా పిలుస్తున్నారు. వసంత మాసంలో వచ్చే ఈ పండుగకు ప్రకృతికి ఎంతో దగ్గర సంబంధం ఉంటుంది. భారతీయ సంప్రదాయాల ప్రకారం చైత్రశుక్ల పాడ్యమి నాడే అంటే ఉగాది రోజే సృష్టి జరిగిందని పురాణాలలో చెప్పారు. ఈ రోజునే బ్రహ్మ సృష్టిని సృష్టించారని బలంగా విశ్వసిస్తారు. ప్రతి సంవత్సరం జరుపుకునే ఉగాది పండుగకు వివిధ పేర్లు ఎందుకు వచ్చాయి అన్న దానికి కూడా చాలా మంది పండితులు రకరకాలుగా చెబుతూ ఉంటారు. కొంతమంది నారదుడి సంతానం పేర్లే వీటికి పెట్టారు అని చెప్పారు. మరికొందరు దక్ష ప్రజాపతి కుమార్తె అయిన దాక్షాయణి కొందరు దక్ష ప్రజాపతి కుమార్తె అయిన దాక్షాయణి మరికొందరు దక్ష ప్రజాపతి కుమార్తెలకు అరవై పేర్లు ఉన్నాయని, ఆ పేర్లు ఇవి అని చెబుతారు. ఇంకొంతమంది కృష్ణుడికి ఉన్న భార్యలలో సందీవని అనే రాజకుమారికి అరవై మంది సంతానం ఉన్నారని, వారి పేర్లే తెలుగు సంవత్సరాలకు పెట్టారు అని చెప్పారు. ఇలా ఎవరికి తోచింది వాళ్ళు ఉగాది వెనుక ఉన్న కారణాలను చెబుతూ ఉంటారు. ఉగాది రోజున వచ్చు తెలుగు సంవత్సరం మొదటి సంవత్సరంగా కాబట్టి ఇది తెలుగువారికి మొదటి పండుగగా, రైతులు కొత్త పంటలను వేసి కొత్త జీవితాలకు నాందిగా ఉగాది వేడుకలను జరుపుకుంటారు. ఆ రోజున తెల్లవారుజామున లేచి ఇల్లు వాకిలి శుభ్రం పరుచుకుంటారు. ఇంటి గుమ్మాలకు మామిడి తోరణాలు కట్టి అలంకరిస్తారు. తలంటి స్నానం చేసి కొత్త బట్టలు ధరిస్తారు. ఉగాది పచ్చడితో దినచర్యలు ప్రారంభిస్తారు. తెలుగువారి ఉగాది నాడు పంచాంగ శ్రవణం జరుపుట ఆచారంగా వస్తుంది. పంచాంగ శ్రవణంలో కొత్త సంవత్సరంలో మన స్థితిగతులను ముందే తెలుసుకోవచ్చు. దీంతో మనం తీసుకునే నిర్ణయాలను జాగ్రత్తగా ఆలోచించి తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. పంచాంగ శ్రవణంలో తిథి, వారం, నక్షత్రం, యోగం, కరణం అనే ఐదు అంశాల గురించి ప్రస్తావిస్తారు. వసంతమాసంలో వచ్చే ఉగాది తెలుగువాళ్ల కొత్త సంవత్సరం. ఆకులే కాదు ఆశలు కూడా చిగురించే కాలంలో వచ్చే పండుగ ఇది. వసంత వసంతానికి, కవిత్వానికి అనాదిగా అవినాభావ సంబంధం ఉంది. ఉగాది అంటే ఆరు రుచుల్లో ఉగాది పచ్చడిని ఆరగించడం, పంచాంగ శ్రవణం మాత్రమే కాదు. ఊరూరా కవి సమ్మేళనాల కోలాహలం కూడా. తెలుగు నేల మీదే కాదు, తెలుగువాళ్లు ఎక్కడ ఉంటే అక్కడ ఉగాది పండుగ రోజున కవి సమ్మేళనాలు తప్పనిసరిగా జరుపుతారు. వీడియో మీకు నచ్చినట్లయితే స్క్రీన్లో చూపిన విధంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.